చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనిదే కూర అయితే వండనే వండరు. అదే ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఇంకా ఎక్కువ క్వాంటిటీలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ అవుతుంది. మరి మనం ఎక్కువగా అల్లం వెల్లుల్లి కొనుక్కున్నప్పుడు దాన్ని ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలాగా ఎలా రుబ్బుకోవాలి అనేది ఈ వీడియోలో, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా ఇవాళ వీడియోలో చూసేద్దాం. అల్లం వెల్లుల్లిని అప్పటికప్పుడు కూర వండుకునేటప్పుడు దంచి వేస్తే ఇంకా చాలా బాగుంటాయి కర్రీస్. మరి అలా టైం లేనప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు 5-6 నెలల వరకైనా ఫ్రెష్గా ఉండేలాగా ఎలా రుబ్బుకోవాలి, స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకి ఇక్కడ క్వాంటిటీ అనేది ముఖ్యం. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. మనం 1 కేజీ అల్లం తీసుకుంటే దానికి 3/4 కేజీ వరకు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ అల్లంని పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి ఒకసారి ఒక 10 నిమిషాల పాటు ఎండలో పెట్టుకున్నాను. ఇలా డ్రైగా పొడి పొడిగా ఉండాలి అల్లము, చెమ్మ లేకుండా ఉంటేనే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. దీనికి 3/4 కేజీ వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ఈక్వల్ క్వాంటిటీలో అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి దొడ్డుప్పు, కల్లుప్పు కూడా అనొచ్చు, హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా రుబ్బేయాలి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బేటప్పుడు పసుపు కూడా యాడ్ చేస్తారు. నేను ఇక్కడ పసుపు అయితే యాడ్ చేయట్లేదు. ఒక్క పలుకు కూడా లేకుండా మెత్తగా బ్లెండ్ చేసుకుంటూ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటిని నేను చూపించినట్టుగా రుబ్బేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో ఏ చిన్న ముక్క కూడా అల్లం కానీ వెల్లుల్లి కానీ అస్సలు ఉండకూడదు. పసుపు వేసి రుబ్బడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 మంత్ కాగానే వేరే స్మెల్ వస్తుంది. అందుకనేసి నేను ఇక్కడ పసుపు అనేది యాడ్ చేయట్లేదు. ఈ విధంగా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి మనం సాల్ట్ వేసి పట్టుకున్నాం కాబట్టి అంతా ఒకసారి కలిపేసుకోండి స్పూన్తో. ఇప్పుడు ఇందులోకి ఒక 4 మీడియం సైజ్ నిమ్మకాయల్ని తీసుకొని కట్ చేసుకొని గింజలేమీ లేకుండా పల్పుతో సహా అల్లం వెల్లుల్లి పేస్ట్లో 4 నిమ్మకాయలన్నింటినీ పిండేసుకోవాలి. చేతికైతే అసలు తడి లేకుండా చూసుకోండి. నిమ్మకాయ రసం పిండుకోవడం వల్లే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎన్ని రోజులైనా కూడా మనకు అస్సలు స్మెల్ చేంజ్ కాకుండా చాలా ఫ్రెష్గా ఉంది. 4 నిమ్మకాయల్ని పిండుకున్న తర్వాత గింజలేమీ ఉంటే పైనుండి తీసేయండి. తర్వాత జ్యూస్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఈక్వల్గా కలిసే విధంగా స్పూన్తో ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. పేస్ట్ అంతా పట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో గాజు సీసాలు ఉంటే అందులోనైనా వేసుకోండి. నేను ఇక్కడ బూస్ట్ సీసా యూజ్ చేస్తున్నాను.
అయిపోయిన బూస్ట్ సీసాని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టిన తర్వాత తడేమీ లేకుండా చూసుకొని సీసా మొత్తం టైట్గా కాకుండా కొద్దిగా లూజ్గా ఉండే విధంగా మొత్తం అంతా సీసా నింపేసుకొని మూత పెట్టేయండి. ఈ విధంగా సీసాలో స్టోర్ చేసుకుంటేనే మనకి చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ డబ్బా అస్సలు యూస్ చేయకూడదు. లేదు అంటే మన ఇంట్లో ఇలాంటి జాడీలు ఉంటాయి కదా, వీటిని పింగాణి పాత్రలు అని అంటారు. ఇందులో కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. కానీ పెద్ద సైజులో ఉన్నవి అయితే ఫ్రిడ్జ్లో అసలు పట్టవు కాబట్టి చిన్న సైజులో అయితే మీరు ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సీసా నిండా మొత్తం నిండింది. తర్వాత ఈ చిన్న జాడీ నిండా కూడా వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 5-6 నెలల వరకైనా యూస్ చేసుకోవచ్చు. ఈ స్పూన్ యూస్ చేయాలి అంటే వుడెన్ స్పూన్తో యూస్ చేసుకోండి. ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు స్మెల్ వస్తుంది అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.